Jai Gurudeva Datta. Welcome to GURU DATTA Channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
జై గురుదేవ దత్త. ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. మనం ఈరోజు చాలా మంచి టాపిక్తో మన వీడియోలో డిస్కస్ చేసుకొని మన GURU DATTA ఛానల్లో పోస్ట్ చేసుకోవడం జరుగుతుందండి. ఆ టాపిక్ ఏంటంటే శ్రీ లలిత అమ్మవారిని అర్చనల విధానము, మనకు జరిగే అద్భుతాలు ఎలా ఉంటాయి అనేది. మానవుడు చేసిన కర్మలను అనుసరించి వారికి సద్గతులు అమ్మవారు కలిగిస్తుంది. సాధకుని యొక్క సాధనను బట్టి అన్ని రకాల ముక్తులను ప్రసాదించే తల్లి. ఆ ముక్తి 5 రకాలుగా వర్ణించబడింది. ఒకటి, మణిపూరంలో దేవిని అర్చించే వారికి సాక్షి రూపశక్తి. మనురూపంలో దేవిని అర్చించేవారు దేవి దగ్గరగా ఇంకొక పురము నిర్మించుకొని ఉంటారు. దీన్ని సాక్షి రూపముక్తి అంటారు. రెండవది అనాహాతంలో. అనాహాతంలో దేవిని అర్చించే వారికి సాలోక్యముక్తి. అనాహాతంలో దేవిని అర్చించేవారు దేవి పట్టణంలోనే నివసించగలుగుతారు. దీన్ని సాలోక్యముక్తి అంటారు. 3, విశుద్ధి చక్రంలో దేవిని అర్చించే వారికి సామీప్యముక్తి. విశుద్ధి చక్రంలో దేవిని అర్చించేవారు దేవికి అతి దగ్గరగా సేవకులుగా ఉంటారు. ఇది సామీప్యముక్తి. 4, ఆజ్ఞాచక్రంలో దేవిని అర్చించే వారికి సారూప్యముక్తి. ఆజ్ఞాచక్రంలో దేవిని అర్చించేవారు వేరే దేహం ధరించి దేవితో సమానమైన రూపంగా ఉంటారు. ఇది సారూప్యముక్తి. సహస్రారంలో దేవిని అర్చించే వారికి సాయుజ్యము. సహస్రారంలో దేవిని అర్చించేవారు జన్మరాహిత్యం పొందుతారు. వీరికి మరుజన్మ ఉండదు. ఇది శాశ్వతమైన ముక్తి, సాయుజ్యం లభిస్తుంది. ఇవే కాక భక్తులకు వారి వారి కర్మానుసారం స్వర్గ నరకాలు ప్రాప్తిస్తాయి. స్వర్గ సుఖాలు ఎంతకాలం అనుభవించాలి, తిరిగి ఎప్పుడు జన్మించాలి అనేది నిర్ణయించేది కూడా ఆ పరమేశ్వరే, ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మే, ఆ పరమేశ్వరే లలితా పరభట్టారికా దేవి, ఆమె త్రిపుర సుందరి, ఆమె దత్తప్రభు. ఈ రకంగా ఆ దేవి మానవులను సద్గతులు ప్రసాదిస్తుంది.
పద్మపురాణంలో చతుర్దశి నాడు 3 కాలములందు దేవిని ఎవరైతే పూజిస్తారో వారు పరస్థానం పొందుతారు అని చెప్పబడింది. ఈ విధంగా సాధకుడు చేసే అర్చన విధానాన్ని బట్టి అతడికి ముక్తి లభిస్తుంది. పంచబ్రహ్మలు దేవికి అతి సమీపంలో ఉండి ఆమెను సేవించాలి అనుకున్న వంటి వారై బాగా ఆలోచించి సామీప్య ముక్తి పొందినట్లయితే దేవికి అతి సమీపంగా ఉండి ఆమెను సేవించవచ్చు అని తలపోసి విశుద్ధి చక్రంలో ఆమెను ఉపాసించారు. అందువల్ల దేవికి సేవకులుగా అత్యంత దగ్గరగా ఆమె యొక్క సింహాసనానికి కోళ్ళుగా ఉండగలిగారు. ఈ విషయాన్ని శంకర భగవత్పాదుల వారు తమ సౌందర్య లహరిలోని 92వ శ్లోకంలో వర్ణిస్తున్నారు. ఓ భగవతి, బ్రహ్మ విష్ణు రుద్రుడు ఈశ్వరుడు అనే నలుగురు నీవు కూర్చునే సింహాసనానికి కోళ్ళుగా కాగా సదాశివుడు నువ్వు కప్పుకునే దుప్పటి అయినాడు. శ్రీచక్రంలో 5 శక్తి చక్రాలు, 4 శివచక్రాలు ఉన్నాయి. ఇందులోని శక్తి చక్రాలే పంచబ్రహ్మలు. ఈ శక్తి చక్రాలకు పైన దేవి ఉంటుంది కాబట్టి ఆమె పంచ బ్రహ్మాసనాస్థిత అనబడుతుంది. మానవ శరీరంలో షట్చక్రాలున్నాయి. ఆ చక్రాల్లో ప్రతిదానికి ఆది దేవతలు ఉన్నారు. ఆధార చక్రానికి ఆది దేవత గణపతి, స్వాధిష్టానానికి ఆది దేవత బ్రహ్మ, మణిపురానికి ఆది దేవత విష్ణువు, అనాహతానికి ఆదిదేవత రుద్రుడు, విశుద్ధ చక్రానికి ఆదిదేవత మహేశ్వరుడు, ఆజ్ఞాచక్రానికి ఆదిదేవత సదాశివుడు. వీటన్నింటికీ పైన సహస్రారంలో ఆ పరమేశ్వరి ఉంటుంది కాబట్టి ఆమె పంచాట బ్రహ్మాసన స్థిత అని చెప్పబడుతుంది. అనుకున్నంతలో పుష్కలంగా పూజా ద్రవ్యాలు తెచ్చి పరమేశ్వరిని అర్చించిన వాడు శివ సాన్నిధ్యం పొందుతాడు. సద్గతులు 2 రకాలు, ఇహము పరము. ఐహికమైన వాంఛలతో పరమేశ్వరిని అర్చించిన వాడికి భోగభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. దుర్వాస మహర్షి శ్రీచక్ర పూజ ఫలాన్ని చెబుతూ ఆశానాం పూరకం చక్రం అర్చకానాం అహర్నిశాం. ఆ దేవిని ఏ కోరికతో అర్చిస్తే అది తీరుతుంది. ఈ జగత్తులో ఇహం కావాలి అంటే పరం ఉండదు, పరం కావాలంటే ఇహం ఉండదు. అనగా భోగభాగ్యాలు కావాలి అంటే ముక్తి ఉండదు, అలాగే ముక్తి కావాలంటే భోగభాగ్యాలను త్యాజించాలి.
శ్రీ సుందరి సేవాన తత్పరాం భోగాశ్చ మోక్షశ్చ కరస్త ఏవా. కానీ పరమేశ్వరుని అర్చించిన వారికి భోగము మోక్షము ఏది కావాలంటే అది దొరుకుతుంది. ఆ జగన్మాత, ఆ తల్లి కాబట్టి ఇస్తుంది. ఈ జగత్తులో చతుర్దశ భువనాలున్నాయి. అందులో భూలోకానికి పైన 6 లోకాలున్నాయి. మానవుడు చేసిన కర్మ ఆధారంగా అతడు పై లోకాలకు పోతాడు. అవన్నీ సద్గతులే. మానవుడు తాను చేసిన కర్మఫలాన్ని బట్టి ఉత్తర జన్మ పొందుతాడు. లోకంలో 84 లక్షల జీవరాశులున్నాయి. క్రిమి కీటకాలు, పశువులు, పక్షులు, జంతువులు, మృగాలు, కుక్కలు, పిల్లులు, చివరకు మానవుడు అన్ని జన్మల్లోనే అన్ని మానవ జన్మ అన్ని జన్మలోకి చాలా దుర్లభముగా వస్తుంది. ఓం అనేది అత్యంత పవిత్రమైన ధ్వని. ఇది సనాతన ధర్మంలో ప్రణవం అని కూడా పిలుస్తారు. ఓం అనేది పరబ్రహ్మ స్వరూపము, అనగా సృష్టి, స్థితి, లయ ఈ మూడు తత్వాల సంక్షిప్త రూపము. ఓం is equal to ఆ ప్లస్ ఊ ప్లస్ మ్ అనే అక్షరాల కలయిక. ఆ అంటే సృష్టి, ఊ అంటే స్థితి, మ్ అంటే లయ. ఓం అనేది పరబ్రహ్మం యొక్క ధ్వని రూపము. ఇది జపించడం ద్వారా మనసు స్థిరంగా ఉండి ఆత్మను ఆ పరమాత్మతో ఐక్యపరచగలుగుతుంది. ఆ పరాశక్తిలో, పరాదేవతలో ఐక్యం కాగలుగుతాడు. అది ఒక శబ్దం కాదు, అది ఒక శక్తి. అది వేదాల మూల ధ్వనిగా పరిగణించబడుతుంది. లాభాలు: మనసు స్థిరంగా మారుతుంది, శరీరానికి ఉజ్జీవ శక్తి లభిస్తుంది, బుద్ధి, జ్ఞానం, ధైర్యం పెరుగుతాయి, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, ఆధ్యాత్మిక చైతన్యం కలుగుతుంది. ఈ ఓం అనేది చాలా పవిత్రమైనది. ప్రణవనాదము అని కూడా పిలుస్తారు. దీనిని ఎవరైతే జపిస్తారో వారికి కలిగే లాభాలు చాలా పెద్ద మొత్తంలో ఉంటాయండి. అవి తెలుసుకొని చెయ్యవలసి ఉంటుంది. మనసా వాచ కర్మాన ప్రశాంతతతో ఆలోచన, ఎలాంటి ఆలోచన లేకుండా చేయగలుగుతా అనే వారు మాత్రమే చేయాలండి. స్థిరమైన బుద్ధి, జాగ్రత్త అవస్థలు లేని వారు చేస్తే వారికి ఏమీ అర్థం కూడా కాదండి. ఇది గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఆ ఓం అనే విషయము, ఓం అనే ప్రణవనాదము జపం చేయాలి.
స్వాస్తిక్ సు ప్లస్ ఆస్తిక్ స్వాస్తిక్ అంటే మంచి కలుగుగాక. అసలు ఈ స్వాస్తిక్ చిహ్నం విశిష్టత, పుట్టు పూర్వోత్తరాల గురించి తెలుసుకుందాం. స్వాస్తిక్ గుర్తు వెనుక దాగి ఉన్న రహస్యం ఏంటో తెలుసుకుందాం. శుభప్రదం స్వాస్తిక్ చిహ్నం. ధార్మిక సందర్భాల్లో చాలా చోట్ల స్వాస్తిక్ చిహ్నాలు గీస్తుంటారు. దీనికి శుభ సమయాల్లో చాలా ప్రాధాన్యం ఉంది. స్వాస్తిక్ అంటే శుభం కలగటం. విశేష సమయాల్లో స్వాస్తిక్ చిహ్నం గీయటం వల్ల ఆయా కార్యక్రమాలు శుభప్రదంగా, విజయవంతంగా అవుతాయనే విశ్వాసం ఉంది. విఘ్నహర్త అయిన గణేశునికి ప్రతీక అయిన చిహ్నం కనుకను దీన్ని శుభప్రదంగా భావిస్తారు. ఈ స్వాస్తిక్ చిహ్నం సూర్య భగవానికి గతిని సూచిస్తుందని అంటారు. అందుచేత అది పురాణ కాలంలో సూర్య పూజకు చిహ్నంగా ఉండేదట. దీన్ని శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రతీకగాను చెబుతారు. దీపావళి రోజున ఈ చిహ్నాన్ని గీస్తారు. తమ వ్యాపారాలకు గణపతి కావున కాపుగా ఉండాలనట. దీపావళికి కాకుండా షష్ఠి పూజలను స్వాస్తిక్ గీస్తారు. భారతీయులు స్వాస్తిక్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. దేశంలో అనేక మతాలకు చెందిన వారు దీన్ని ఆధ్యాత్మిక విషయంగా ఉపయోగిస్తారు. సుమారుగా 12,000 ఏళ్ల కిందట నుంచి స్వాస్తిక్ మనుగడలో ఉందని చరిత్రకారులు చెబుతారు. కేవలం మన దేశంలోనే కాదు, అనేక దేశాలకు చెందిన వారు స్వాస్తిక్ను, దాన్ని పోల్చిన చిహ్నాలను అనేక వేల సంవత్సరాల నుండి ఉపయోగిస్తున్నారు. సంస్కృతంలోనూ సు అంటే శుభం అర్థాలు ఉన్నాయి. అలాగే ఆస్తి అంటే కలుగుగాక అని అర్థం వస్తుంది. రెండింటిని కల్పిస్తే సుఆస్తి స్వాస్తిగా మారుతుంది. అంటే మంచి ఆరోగ్యం లేదా శుభం కలుగుతుంది అని అర్థం అన్నమాట. అందుకనే ఈ చిహ్నం తమకు అన్ని విధాలుగా మంచి చేస్తుందని చెప్పి అనేక మంది దీన్ని వాడటం మొదలుపెట్టారు. స్వాస్తిక్ చిహ్నంలో ఉండే 4 శాఖలు ప్రకృతి పునర్జన్మను సూచిస్తాయి. అంటే జీవుల పుట్టుక, మరణం ఒకదాని తర్వాత ఒకటి నిరంతరాయంగా జరుగుతుందని అర్థం. స్వాస్తిక్ చుట్టూ వృత్తాన్ని గీస్తే వచ్చే చిహ్నం సూర్యుడిని ప్రతిబింబిస్తుంది. అది కాంతికి జన్మస్థానంగా చెప్పబడుతుంది. అది విశ్వంలో నలువైపులకు వ్యాపిస్తుంది. స్వాస్తిక్ను ఉండే 4 రేఖలు 4 దిక్కులను కూడా సూచిస్తాయి. ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర దిక్కులను అవి సూచిస్తాయి. స్వాస్తిక్ మధ్యలో ఉండే స్థానం హిందూ దైవం విష్ణువును సూచిస్తుంది.
విష్ణువును నాభిలో నుంచి బ్రహ్మ పుట్టాడు. అందువల్ల స్వాస్తిక్ మధ్య స్థానం నుంచి విశ్వం ఆవిర్భవించింది, విస్తరించింది అని చెప్తారు. స్వాస్తిక్ మధ్య భాగాన్ని దైవానికి ప్రతీక అని చెబుతారు. స్వాస్తిక్ చిహ్నంలో ఒక రేఖను బ్రహ్మదేవుడిగా భావిస్తారు. మరొక రేఖను 4 వేదాలని చెబుతారు. మరొక రేఖను 4 పురుషార్థాలని భావిస్తారు. ఇంకో రేఖను పౌరులు పాటించాల్సిన ఆశ్రమ ధర్మాలని చెబుతారు. వేదాలు 4, ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. పురుషార్థాలు కూడా 4, ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఆశ్రమ ధర్మాలు కూడా 4, బ్రహ్మచర్య, గృహస్థు, వనప్రస్థ, సన్యాస ధర్మాలు. బౌద్ధులు స్వాస్తిక్ చిహ్నాన్ని ప్రతిభ పాటవాలకు నైపుణ్యానికి చిహ్నంగా భావిస్తారు. అయితే ఇక స్వాస్తిక్ చిహ్నాన్ని అనేక రకాలుగా ప్రస్తుతం అనేక మంది వాడుతున్నారు. వాటిలో 2 రకాలుగా ప్రధానమైనవి. స్వాస్తిక్, ఓం, త్రిశూలం అనే మూడింటికి ఇంటి ప్రధాన ద్వారంపై అంటించి పెడితే ఇంట్లోని దుశ్శక్తులు పారిపోతాయి. అయితే స్వాస్తిక్ గుర్తులు, పటాలు పాదాలు తాకేలా ఉండకూడదు. స్వాస్తిక్ను డోరుకు అతికించడం ద్వారా శుభ ఫలితాలు ఉంటాయి, ఇతి బాధలు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంకా స్వాస్తిక్ రంగవల్లికను పూజా గదిలో అలంకరించుకొని పూజ చేయడం వల్ల అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి అవుతాయని పండితుల భావన. ఇవన్నీ మనము ఆ జగన్మాత యొక్క అనుగ్రహం పొందే కొరకు ఇవన్నీ మనకు తెలుపబడినాయండి. మనము జాగ్రత్తగా ఆ జగన్మాత అయిన లలిత పరభట్టారికా దేవిని ఎలా పూజించాలో తెలుసుకొని చాలా చాలా శ్రీ విద్యోపాసన చేసేవారికి చేయవలసింది లలితా సహస్రనామ స్తోత్రము జాగ్రత్తగా నేర్చుకొని చేసేవారికి ఇంకా చాలా శుభాలు కలుగుతాయండి. ఇది అమ్మవారి యొక్క మహిమలు, అమ్మవారి యొక్క ఆ ఓం స్వాస్తిక్ మిగతా విషయాలన్నీ అమ్మవారికి సంబంధించినవండి. అమ్మవారిని పూజ చేసేవారు ఆ ఓం గురించి, స్వాస్తి గురించి, ఆ పూజా విధానాలు పూర్తిగా తెలుసుకొని ఆ పూర్ణ పరబ్రహ్మ తత్వమైన దత్తప్రభు, ఆయనే త్రిపుర, ఆయనే లలితమ్మ, వారి గురించి పూర్తిగా జ్ఞానం సముపార్జన చేసుకొని పూజలు అర్చనలు చేస్తూ జ్ఞాన సముపార్జన ఇంకా పెంచుకొని ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలో చాలా పురోగమనంలో వెళుతారో వారు ఇంకా జ్ఞాన సముపార్జన చేసుకొని చాలా చాలా మొత్తంలో జ్ఞాన సముపార్జన చేసుకున్న వారికి 26 దైవిక లక్షణాలు అలవడతాయని ఆ పూర్ణ పరబ్రహ్మ తెలపడం జరిగింది. అప్పుడు వారు 26 దైవిక లక్షణాలు అలవర్చుకొని దత్తయోగ సాధన చేసి ఈ జన్మ యొక్క రహస్యం తెలుసుకొని ఆ జగన్మాత ఆమె లలితమ్మ, ఆ లలితమ్మే దత్తప్రభు, ఆ దత్తప్రభు ముక్కోటి దేవతల స్వరూపము అయిన వారిలో లీనమయ్యే కొరకు మన ప్రారబ్ధ కర్మలు, సంచిత కర్మలు, ఆగామి కర్మలు పూర్తిగా తూడ్చిపెట్టేసి ఆ దత్తయోగ సాధన ముందుకెళ్ళి ఆ ఆద్య పరాశక్తిలో లీనమయ్యే కొరకు దత్తయోగ సాధన చెయ్యాలి. దీని గురించిన విషయాలు పూర్తిగా తెలుసుకొని దత్తయోగ సాధన చేయగలరు, జన్మ సార్థకత చేసుకోగలరు. దత్తార్పణం, శివార్పణం, లలితార్పణం. మళ్ళీ వచ్చే వీడియోలో మనం కలుద్దామండి. జై గురుదత్త. ఈ వీడియోను పూర్తిగా విని లైక్ చేసి షేర్ చేయగలరు. దత్తార్పణం.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. దత్తార్పణం.